My channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో నేను నాకు ఇంటి దగ్గర నుంచి మా పాప డ్రెస్సులు పంపించింది ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో చూడ చూడండి, ఏ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసుకునేట్టుంటుంది, సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. నేను లాంగ్ వీడియోలు ఏం పెట్టను ఫ్రెండ్స్, అన్నీ నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు అలాంటి వీడియోలే పెడతాను. నాకు ఎక్కువగా టైం కూడా ఉండదు ఇక్కడ వీడియో తీసుకోవడానికి, వర్క్ ఎక్కువగా ఉంటుంది, నా పని ఉంటుంది. అందుకనేసి నేను వీడియోలు ఈ మధ్య చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను. ఇంటికి పోయే వరకు చిన్న వీడియోలు పెడతాను, ఇంటికి పోయినాక ఏమైనా పెద్ద వీడియోలు, కుకింగ్ వీడియోస్ అలాంటివి పెడతాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చేయండి. అలాగే చూపిస్తాను, చూసేయండి. మనకి ఇంటి దగ్గర నుంచి ఏమైనా పంపిస్తే చాలా సంతోషం అనిపిస్తుంది కదా. నేను ఎప్పుడు ఏమీ తెప్పించుకోను ఫ్రెండ్స్, కాకపోతే ఇక్కడ నేను మొన్న సెలవుకి వెళ్ళినప్పుడు డ్రెస్సులు చూస్తే నాకైతే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. చాలా కాస్ట్ ఉన్నాయి ఇక్కడ డ్రెస్సులు అయితే కనుక. ఒక్కొక్కటి మన ఇండియా డబ్బులు మూడు వేలు నాలుగు వేలు అలా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని నాకు మనసు ఒప్పలా తీసుకోవడానికి వచ్చేసాను. అందుకు మా పాపకు చెప్తే మామూలుగా నేను బయట ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి మాత్రమే డ్రెస్సులు, ఏం మనమేం ఫంక్షన్లకి వాటికి ఏం కాదు. ఇంకా ఇంట్లో నాకు మామూలుగా నైటీలు అన్నీ ఇవే మా మేడమే తెస్తుంది. అందుకని రెండు డ్రెస్సులు తీసి పంపించమన్నా, మూడు డ్రెస్సులుగా పంపించింది. మా ఫ్రెండ్ ఇంటికి పోతుంటే ఇంటికి పోయింటే వచ్చింది మొన్ననే, పోయిన శుక్రవారం వచ్చింది. ఏం తెప్పించుకున్నానో చూపిస్తాను, చూసేయండి. నేను ఇంకేం తెప్పించుకోలేదులే, డ్రెస్సులు ఒకటే. మా పాప వాళ్ళ ఇంటికి ఆర్డర్ పెట్టిందంట, అక్కడికి వెళ్ళాయి. మా పాప కూడా ఎలా ఉన్నాయో చూడలేదంట. సరే చూడు మమ్మీ అంటుంది. తెచ్చి పది రోజులు అవుతుంది. కాకపోతే నాకు వీడియో చేయడానికి కూడా పదహారో తేదీ వచ్చాయి అన్నమాట అవి. నాకు వీడియో తీద్దామన్నా కానీ చూద్దామన్నా కూడా టైం లేదు వాటి గురించి. ఈరోజు అన్ని పళ్ళు పక్కన పెట్టి మీకు చూపిస్తాను, నేను కూడా చూస్తాను. ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, చూసేయండి ఫ్రెండ్స్. ఇదైతే బ్లాక్ డ్రెస్ అన్నమాట. ఎలా ఉందో ఇంకా ఇప్పుడే ఓపెన్ చేయలేదు, దో చేస్తున్నాను, మీకు కూడా చూపించి చేస్తామని. దో చూడండి, బ్లాక్ డ్రెస్ అనమాట. మెత్తగా ఉండేటివే వేసుకుంటా నేను, కాటన్ డ్రెస్సులు. అందుకని కాటన్వే తీసి పంపించుండదు అనమాట. బాగానే ఉన్నట్లుండదు. ఇది పైట వచ్చింది, పైట ఎలా ఉందో చూద్దాం ఫస్ట్. నాకు ఇది ముఖ్యం అన్నమాట. పొడవుగా ఉందా లేదా, పొడవుగా బాగానే ఉంది ఫ్రెండ్స్. పైట అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఎలా ఉన్నాయో మీ ముందరే ఇప్పి చూస్తున్నాను. ఇదైతే డ్రెస్సు కొంచెం పెద్దగానే పంపించింది అనమాట. లూజు పాడైతే పట్టించుకో మమ్మీ, ఎందుకంటే చూసారా, ఈ చెమ్కీలు ఉంటే నాకు ఇష్టం ఉండదు. ఇంకా ఆ పిల్ల పంపించింది, ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. అయినా నాకైతే సైడ్ కట్ ఉండేటి పంపించేసింది ఫ్రెండ్స్. నాకు సైడ్ కట్ అంటే ఇష్టం ఉండదు. అయ్యయ్యో, నేను ఆ మాట చెప్పను కూడా చెప్పాను, ఇంకైనా అవే పంపించింది. నేను మళ్ళీ ఇక్కడైతే ఇవి కుట్టించుకునేస్తాను ఇలాగా సైడ్లో. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. డ్రెస్సులు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. హాఫ్ ఫ్లెట్లు అనమాట. ఇది బ్లాక్ డ్రెస్సు, పైట ప్యాంట్ అనమాట. సరిపోతున్నాయి అన్నీ, ఓకేనా. ఇదొకటి, ఇంకొక కలర్ చూపిస్తాను చూడండి. ఇదైతే పచ్చది అన్నమాట. నేను ఏది ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎలా తెచ్చారో చూడండి, అలాగే ఉందన్నమాట. మూడు డ్రెస్సులు మూడు వేల ఆరు వందలు ఎంత పడినాయంట ఫ్రెండ్స్ డబ్బులైతే, మూడు డ్రెస్సులు కలిపి. ఇంకా ఇది ఎలా ఉంటుందో, ఇది పైట పచ్చ కలర్ అన్నమాట ఇది. అది ఒకటి బ్లాక్ చూడండి. ఇది కూడా ఓని బాగానే ఉంది, పొడవుగానే ఉంది, బాగానే ఉంది ఫ్రెండ్స్. ఓని బాగా పొడవుగా బాగుందన్నమాట. కాటన్వి కాటన్వి ఇదైతే బాగుంది. బ్లాక్ డ్రెస్ కన్నా ఇదైతే బాగుంది. ఇది కూడా సైడ్ కట్లేనేమో చూడాలి ఇప్పుడు. ఇదైతే సైడ్ కట్ లేదు ఫ్రెండ్స్. ఇదైతే నేను చెప్పిన డ్రెస్ అన్నమాట. మెత్తగా బాగుంది. ఉండండి, మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను. ఇదో చూసారా, నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకని నేనే తీసుకోవాలి. ఉండండి, వెనక్కి పోయి చూపిస్తాను. చూసారా, బాగానే ఉంది. ఇది ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్. నేను ఇంకొక డ్రెస్ చూపించలేదు కదా, చూపిస్తాను అది కూడా తొందరగా. ఒకటైతే ఎర్రది ఫ్రెండ్స్. ఇది మామూలుగా టాపు ప్యాంటే అనమాట. దీనికి పంజాబీ వెనుక కాలర్ షేప్ అనమాట. ఇది చూసారు కదా, ప్యాంట్ అన్నమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఎలా అనిపించింది, ఎలా ఉన్నాయి డ్రెస్సులు కామెంట్ చేయండి, ఓకేనా. Thank you. ఇంకొకటి పిండి అయితే ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. కేజీ ప్యాకెట్ అంట. ఒక కేజీ నేను మా ఫ్రెండ్ రెండు కేజీలు తెమ్మన్నాను, ఒక కేజీ తెచ్చింది. పర్వాలేదు, చా మళ్ళీ నేను ఇంకా డిసెంబర్కి వెళ్ళినప్పుడు బయట తెచ్చుకుంటాను. నాకైతే ఇది చాలా ముఖ్యం. మా ఇంటి దగ్గర అన్నీ దొరుకుతాయి కానీ ఈ రాగి పిండి అయితే దొరకదు.
ఈ మధ్య వేరే వాళ్ళ కాడ తెప్పించుకున్నాను, ఒక కేజీ అయిపోయింది, రెండు నెలలు వచ్చిందనమాట. ఇంకా ఈరోజు మళ్ళీ ఆ పాప దగ్గర తెప్పించుకున్నాను ఇండియా నుంచి రాగి పిండి అనమాట. అంతే, ఆ డ్రెస్సులు ఈ రాగి పిండి తెప్పించుకున్నాను ఫ్రెండ్స్ ఇంటి దగ్గర నుంచి. ఎవరైనా విన్నా నవ్వుతారు కదా. అలాగే ఇంకొక విషయం ఫ్రెండ్స్, కువైట్లో ఉండే వాళ్ళకి పని ఏమి ఉండదంట. పైన మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన అన్నాడంట, ఏసీలో ఉన్నారు మీరు, అంత లావు అయిపోయినారు, తిని ఏసీలో కూర్చోవటం వల్ల పని లేని దానివల్ల అంత లావు అయినావు అన్నారంట ఇంటికి వెళ్తే. నేను అన్ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ పని లేకుండా ఉండదు ఫ్రెండ్స్. నైట్ నిద్ర ఉండదు, నైట్ ఏ టైంకి పడుకుంటామో ఏ టైంకి లేస్తామో కూడా తెలీదు. నా ముఖం చూడు ఎలా ఉందో, తల దూకోవడానికి కూడా నాకైతే టైం ఉండదు ఫ్రెండ్స్. అలా ముడేసి పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు దూతానో వారంలో రెండు రోజులు మూడు రోజులు దూతాను అలా టైం ఉన్నప్పుడు. అసలు తల దూకోవడానికి కూడా ఉండదు. నిన్న స్నానం చేశాను, ముడేసాను రాత్రి, ఇంకా అలాగే ఉందన్నమాట. అది చిక్కు కూడా తీయలేదు. అలా ఉంటాయి ఇక్కడ పళ్ళు పండ్లు ఇందులో అందులోని ఈరోజు శుక్రవారము, వాళ్ళు బయట పోతారు, వాళ్ళకి అన్నీ చేసి పంపించాలి, ఇవన్నీ ఇచ్చి పంపించాలి వాళ్ళ అమ్మగారింటికి. అలా కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది. లేదంటే శుక్రవారం అయితే ఇక్కడికి వస్తారు గెస్ట్లు, ఈ పని ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇలాగా ఖాళీ అసలు ఉండదు. అలా ఎందుకు చెప్తారో ఏమో మరి తెలియదు. ఇక్కడ ఖాళీగా కూర్చోబెట్టి జీతాలు ఇస్తారా? ఇవ్వరు కదా ఫ్రెండ్స్. దీనికి మీరు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది ఆ మాటకి, వాళ్ళ ఆయన అన్ని మాటకి. అంత లావు అయిపోయినావు, తెల్లగా వచ్చేసినావు, ఏసీలో కూర్చొని ఉంటావు, నీకు పని ఉండదు ఏమీ ఉండదు, పని ఉంటే లావు అవుతారా మనుషులు అని మాట్లాడారంట. ఎక్కడ మనుషులు చెప్పండి ఫ్రెండ్స్, అలా ఉంటుంది. మీరు మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి, అలా ఇక్కడ పని లేకుండా ఉంటుందా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, డ్రెస్సులు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది మాట్లాడుతుంటే, బాయ్. అలా ఎందుకు చెప్తారో ఏమో వాళ్ళకే తెలియదు ఫ్రెండ్స్. లావు నేను కూడా లావు అయినాను ఇంటికి పోయి వచ్చినాక, నాకు రెండు ఆపరేషన్లు అయినాయి ఒకేసారి, ఒళ్ళు వచ్చేసింది. దానికి ఏం చేస్తాం, పని లేకంటే ఒళ్ళు వచ్చేస్తుంది. ఆ పని చేసినా కూడా వస్తుంది. నాకైతే మా ఇంట్లో నేను ఒక్కదాన్నే, రెండు అంతస్తులు ఇల్లు, పది మంది మనుషులు, వంట, బట్టలు, క్లీనింగ్ మొత్తం నేను ఒక్కదాన్నే చూసుకోవాలి. అందుకే నాకు టైం అస్సలు ఉండదు ఫ్రెండ్స్. పని అంటే ఇంకా మనకు జీతం కరెక్ట్గా వస్తుంది, తినడానికి టైంకి తిండి ఉంటుంది అనేసి నేను ఇంకా ఎంత కష్టమైనా ఇంట్లోనే ఉంటున్నాను. ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. వేరే ఇంటికి పోతే ఎలా ఉంటుందో ఏమో, అందుకనేసి. ఓకేనా, bye friends, thank you. Video చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you, thank you, bye.